హ్మ్.
చెప్తున్నా అనమాట. ఇట్లా ఇట్లా నేను వీడియోస్ చూస్తున్నా.
హ్మ్.
నిజమైన దేవుడు ఎవరు అసలు మనం ఇంకా తెలుసుకుంటలేము. ఇప్పుడిప్పుడు అన్ని బైబిల్ కరెక్ట్ చదవలేము. ఈ వీడియోస్ చూస్తే నాకు కూడా ఒక ఆలోచన వస్తుందంటే వాళ్ళు నా మీదనే కోపం అయితుర్రు.
హ్మ్.
నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు? అందరిని నువ్వే మందిరానికి నడిపించి మళ్ళీ ఇట్లా వెనకంజన వేస్తున్నావు. ఏ మొత్తము నాశనం అయిపోతావు అట్లా ఇట్లా అనేసి.
<chuckles> ఈడేం దేవుడండి పైన.
మన సంఘంలోనే ఇట్లా పడిపోయేది ఉంటది. అంత్య దినాలలో ఇలాగే ఉంటది. మనం స్థిరంగా ఉండాలి అని ఇట్లా చెప్తుర్రనమాట.
హ్మ్.
అయితే నాకు కొంచెం కన్‌ఫ్యూజను.
అన్నీ అబద్ధాలే.
మీవి వింటే అదొక ఏమంటారు ధైర్యం అన్నట్టు.
ఆ!
మళ్ళీ ఇవి వింటే అరే! ఇది నిజమే కదా అన్నట్టు నాకు అసలు ఎక్కడ తెలుసుకోలేని స్థితి అయిపోయింది నాకు. నీకేమైంది? అంత స్ట్రాంగ్ ఉండుంటివి అట్లా. నాకు ఇవి విన్న సంది నాకు ప్రేయర్ కూడా నాకు ఆన్‌లైన్ ప్రేయర్ మార్నింగ్ అంటే ఇదొక్కటి 24 అవర్స్ ప్రేయరే ఇగ మాకు.
హ్మ్.
24 అవర్స్ ప్రేయర్ మార్నింగ్ 4:30 ఉంటది. అందులో జాయిన్ అయితుంటి నేను.
హ్మ్.
ఈ విన్న సంది నాకు జాయిన్ కూడా కావాలనిపిస్తలేదు.
ఏంది మార్నింగ్ 4:30కే ప్రేయర్ ఉంటదా?
అవును. ఆ! హిందూ మతాన్ని విడిచిపెట్టి నేను తప్పు చేసినానేమో అన్నట్టు నాకిప్పుడు క్లారిటీ వచ్చింది.
ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు నా వీడియోలు?
నేను 1 మంత్ నుంచి చూస్తున్నా. జనవరి నుండే స్టార్ట్ చేసిన.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ! నాకిప్పుడిప్పుడు క్లిక్ అయితున్నాయి. నిజమే గదా! అయితే నిన్న గూడా చెప్పిండనమాట. ఫస్ట్ ఆశీర్వాదాలు అవన్నీ ఉంటాయి అని జెప్పిండు.
హ్మ్.
నిన్ననేమో
ఇప్పుడు మీ ఇంట్లో ఏమన్నా హిందూ క్రిస్టియన్‌కి సంబంధించినటువంటి ఏమన్నా ఉన్నాయా?
మొత్తం అవే ఉన్నాయి వాక్యాలు మొత్తం అన్ని.
తీసేసి మంచి భగవద్గీత పెట్టుకోండి.
అవును. ఈ మాట మా పాస్టర్ గూడా జెప్పిండు.
ఆ!
సొంత తల్లి చనిపోయినా గాని మందిరాన్ని వదిలిపెట్టి పోవద్దు. ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవునికియ్యాలే అని.
రేపటినాడు మీకే ఇలాంటి పరిస్థితి ఎదురైతే మీరది కరెక్ట్ అంటారా? దహన సంస్కారాలు కూడా చేయొద్దని చెప్పి మీ పాస్టర్ అన్నాడు. మరి అది రేపటి మీ పిల్లల విషయంలో జరిగితే అప్పుడు మీకు శాంతి శాంతి జరుగుతుందా?
జరగదు. ఆ! బ్రదర్.
ఆ! చెప్పండి. చెప్పండి. కొంచెం ఏమనుకోవద్దండి. నేను ఈ మీటింగ్‌లో ఉన్నాను. అనంతపురం మీటింగ్‌లో. ఇవాళే హైదరాబాద్‌కొచ్చాను.
ఓకే. ఓకే.
ఓకే. చెప్పండి. అంటే మీరు క్రిస్టియన్‌లోకి పుట్టి అందులో పెరిగిన వాళ్ళా? లేదా హిందూలో పెట్టి అందులో మారిన
మేము బై బర్త్ నేను క్రిస్టియన్. ఛీ! హిందూ నేను.
బై బర్త్ మీరు హిందువులే. ఓకే.
ఆ! హిందూ అయితే మా మ్యారేజ్ అయిన తర్వాత క్రిస్టియన్‌కి కన్వర్ట్ అయినామనమాట. చిన్న బాబు పుట్టినప్పుడు.
ఓకే. అంటే క్రిస్టియన్ మ్యారేజా?
ఆ!
హిందూ మ్యారేజ్ అయిందా?
హిందూ మ్యారేజ్ అయింది.
ఆ!
హిందూ మ్యారేజ్.
ఓకే. హ్మ్.
ఆ! ఇగ కన్వర్ట్ అయినాం. కంటిన్యూగా 15 ఇయర్స్ నుంచి వెళ్తున్నాము. అయితే రీసెంట్‌గా మీ వీడియోస్ అన్నీ చూస్తున్నాం అనమాట. ఇగ చూస్తుంటే నిజంగా ఇగ బైబిల్‌లో ఉన్న ఆ నిజాలు అవన్నీ చెప్తున్నారు. అయితే మందిరానికి వెళ్తాము రెగ్యులర్‌గా. కాకపోతే ఏందంటే అంత ఇంట్రెస్ట్‌గా బైబిల్ చదివే వాళ్ళం కాదనమాట.
ఓకే.
ఏదో ఇప్పుడు మందిరంలో చెప్పిన రిఫరెన్స్ రాసుకొని అవే వచ్చి అవి చదివి అట్లా కంటిన్యూస్ అయితే చదవలేననమాట అట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇగ మన ఇప్పుడు ఇప్పుడు జరిగేటివి అన్నీ చూసి ఇప్పుడు క్రైస్తవులకు వ్యతిరేకంగా అవి జరిగేటివి అవన్నీ చూస్తే ఇక ఫ్యూచర్‌లో కూడా కొంచెం ప్రాబ్లమ్ అయితదేమో అన్నట్టు అనిపించి, ఇక పిల్లలు కూడా ఇక వద్దులే మమ్మీ మందిరానికి మనం హిందువులకు కన్వర్ట్ అయిపోదాం అన్నట్టు ఈ యొక్క టాక్ వస్తుంది ఇంట్లో.
ఓకే. అంటే నా వీడియోలు ఎవరు చూస్తున్నారు?
అయితే
మీరా? మీ పిల్లలా? ఎవరు చెప్పారు హిందూలో కన్వర్ట్ అవుతామని?
నేనే జూషిన.
ఓకే. హ్మ్.
అయితే మా బ్రదర్ గూడా ఉంటాడు. ఆయన గూడా స్టార్టింగ్‌లో ఏందంటే ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ అన్నీ పంపిస్తుండన్నమాట ఇట్లా. ఈ మా హిందూ దేవుళ్ళు ఇట్లుంటారు.
హ్మ్.
నీకన్నీ తెలిసి గూడా నువ్వు అట్లా పోయినవు అనేసి.
ఓకే.
ఆ! క్రిస్టియన్‌ల అయిపోతే ఇగ <smacks lips> బొట్టు ఉండదు, గాజులుండయి, ఇండ్లకు రావు అని కొంచెం ఇగ దూరమైనట్టే ఉంటాం గదా!
అది దేశానికి విరోధంగా అయితే మనుషులు మూర్ఖంగా తయారు చేసే మతం అది.
ఆ! అంటే అయితే మా హస్బెండ్ రీసెంట్‌గా మొన్న ఎటు ఆగస్ట్‌లో మళ్ళీ బాప్తిజం తీసుకుండాయన.
అది.
అది నా బలవంతంలోనే.
అయ్యో!
అంటే ఆ! తీసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను సరిగా వద్దు ఇట్లా అన్నీ చూస్తున్న వీడియోసు. ఈ దేవుడు కరెక్ట్ కాదనిపిస్తుంది నాకని కొన్ని రిఫరెన్స్ కూడా చూపించిననమాట.
ఆ!
లోతుది అహరోను అవన్నీ.
ఆ! లోతు సొంత కూతుర్లను గర్భవతి చేస్తది.
ఆ! అవన్నీ చూయిస్తే ఆ!
చేసి మళ్ళీ లోతుని నీతిమంతుడు అంటారు.
అయితే ఆయన కూడా ఒక క్వెషన్ మార్క్ లాగా ఉన్నది ఇప్పుడు. అంటే మాకేందంటే ఇప్పుడు అయోమయమైన పరిస్థితులు ఉన్నది బ్రదర్ ఇగ క్లారిటీగా చెప్పాలంటే. ఒకటి మీరు వీలుంటే ఇక్కడికి మా గ్రామానికి అంటే ఉన్నారు కొంత.
చెప్పండి. ఎక్కడ? ఎక్కడ?
ఆ! మీకు వీలుంటే ఇట్లా వచ్చి అంటే మేము మిమ్మల్ని ఇన్వైట్ చేసినట్టు కాకుండా వచ్చి మా గ్రామంలో గూడా ఉన్నారు.
తప్పకుండా, తప్పకుండా వస్తాము. హ్మ్.
5, 6 మంది అంటే క్రైస్తవుల కుటుంబం. అది గూడా మా ద్వారానే వచ్చిర్రనమాట.
రేపు హ్మ్.
నేను చెప్తున్నా అనమాట. ఇట్లా, ఇట్లా నేను న్యూ వీడియోస్ జూస్తున్నా.
హ్మ్.
నిజమైన దేవుడు ఎవరు అసలు మనం ఇంకా తెలుసుకుంటలేము. ఇప్పుడిప్పుడు అన్ని బైబిల్ కరెక్ట్ చదవలేము. ఈ వీడియోస్ చూస్తే నాకు గూడా ఒక ఆలోచన వస్తుందంటే వాళ్ళు నా మీదనే కోపం అయితుర్రు.
హ్మ్.
నువ్వు ఇట్లా ఎందుకు జేస్తున్నావు? అందరిని నువ్వే మందిరానికి నడిపించి మళ్ళా ఇట్లా వెనకంజన వేస్తున్నావు. ఏ మొత్తము నాశనం అయిపోతావు అట్లా ఇట్లా అనేసి ఇగ.
<chuckles> ఈడేం దేవుడండి?
అమ్మో! యూట్యూబ్‌లో ఇప్పుడేం పెట్టకండి.
మీ పేరు, మీ
ఆ! అయితే ఇగ స్టార్టింగ్‌లో ఈయన పట్టించుకునేవాడే కాదు మమ్మల్ని గానీ, మా మా హస్బెండ్ వాళ్ళ మేనమామ త్రూలో ఎళ్ళినామనమాట మేము.
ఓకే.
ఆ! ఆయననే ఇగ నడిపించిండు. తర్వాత ఇప్పుడు మేము ఏ మందిరానికైతే ఎళ్తున్నామో ఆ సేవకుడొచ్చి ఇగ <smacks lips> ఆయన హ్యాండ్ ఓవర్ అయిపోయినామనమాట మేమిగ.
హ్మ్.
2 రోజులు ఇగ మందిరానికి రాకుంటే ఎందుకురా.
మీరు, మీ హస్బెండ్, మీ పిల్లలు అందరూ చర్చికెళ్ళేవాళ్ళా అప్పుడు 15 సంవత్సరాలుగా అదే చర్చికి?
ఆ! అదే మందిరానికెళ్తున్నాము. నేను ఫస్ట్ నేనే వెళ్ళినా. నేను ఒక సాయిబాబా భక్తురాలు నుండి ఫస్ట్.
ఓకే.
అసలు నాకు ఈ దేవుడంటేనే నచ్చకుండే మరి ఇగ ఎట్లా ఎళ్ళిపోయినానో నాకే తెలీదు. ఇప్పుడు నేను అదే మా హస్బెండ్‌తోని కూడా అదే అంటా. అసలు ఎట్లా ఎళ్ళిపోయినాం మనం ఏం తెలవకుండా గుడ్డిగా ఎళ్ళిపోయినాము.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్కటి తెలుస్తుంటే నాకు మళ్ళీ వెనక్కొచ్చేసేయాలని ఉందంటే ఇగ ఆయన కోపం అయితుండు.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు ఇగ సరే ఇండ్ల నడుస్తున్నాం ఇండ్లనే నడిచిపోదాము.
హ్మ్.
వద్దు అంటే నాకేమో ఏదో ఒక ఫీలింగ్ ఇగ నాకు.
తప్పండి. మీరు ఆ క్రిస్టియానిటీ మతంలో ఉంటే మీ పిల్లలు కూడా అజ్ఞానంలోకి వెళ్ళిపోతారు. ఆ బైబిల్ సంస్కృతి మీ పిల్లల్ని కూడా కలుషితం చేసేస్తది. దేశానికి, సంఘానికి, నైతిక విలువలకు, మానవత్వానికి వీటన్నిటికి వ్యతిరేకంగా తయారు చేస్తది. మీరు ఎట్లాగో 15
హ్మ్. నేను ఈ వీడియోస్ చూసిన తర్వాత మళ్ళీ ఎళ్తున్నా రెగ్యులర్‌గా మందిరానికెళ్ళి నేను మళ్ళా ఆయన మా పాస్టరు బోధిస్తుంటే ఆ బోధ గూడా చాలా గమనిస్తుంటే కొంచెం ఇగ నాకు అంటే క్లిక్ అయితుంది అదే. ఇట్లా కరెక్టే గదా! ఇది అన్నట్టుగా.
<chuckles> ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు నా వీడియోలు?
అంటే వ్యతిరేకంగా జెప్తున్నారు.
ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు నా వీడియోలు?
నేను 1 మంత్ నుంచి చూస్తున్నా. జాన్వరి నుండే స్టార్ట్ జేషినా.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ! నాకిప్పుడిప్పుడు క్లిక్ అయితున్నాయి. నిజమే గదా! అయితే నిన్న గూడా జెప్పిండనమాట. ఫస్ట్ ఆశీర్వాదాలు అవన్నీ ఉంటాయి అని జెప్పిండు.
హ్మ్.
నిన్ననేమో ఇవన్నీ ఆశీర్వాదాలుంటాయి. జస్ట్ ఆత్మీయమైన ఆశీర్వాదాలే ఉంటాయి.
హ్మ్.
ఇగ వేరే వాళ్ళతోని మాట్లాడొద్దు.
హ్మ్.
దూరం ఉండాలి.
హ్మ్.
మళ్ళా వెనకకెళ్తే అంతం చాలా భయంకరంగా ఉంటది అనేసి, మన సంఘంలోనే ఇట్లా పడిపోయేది ఉంటది. అంత్య దినాలలో ఇలాగే ఉంటది. మనం స్థిరంగా ఉండాలి అని ఇట్లా చెప్తుర్రనమాట.
హ్మ్.
అయితే నాకు కొంచెం కన్‌ఫ్యూజను.
అన్నీ అబద్ధాలే. ఆ!
మీవి వింటే అదొక అంటారు ధైర్యం అన్నట్టు. మళ్ళీ ఇవి వింటే అరే! ఇది నిజమే కదా అన్నట్టు నాకు అసలు ఎక్కడ తెలుసుకోలేని స్థితి అయిపోయింది అది.
అది.
ఆ చిన్న హెల్ప్ చేయండి బ్రదర్. మరి నాకు ఆ బుక్స్ పంపిస్తే నేను చదివి మా వాళ్ళకి కూడా చూపిస్తాను.
తప్పకుండా పంపిస్తాను. తప్పకుండా పంపిస్తాను.
ఒక ప్రూఫ్ అనేది ఉంటది కదా! నేను ఇప్పుడు నేను ఒక్కదాన్ని చదివి నేను వాదిస్తుంటే వాళ్ళు నన్ను వెరైటీగానే చూస్తారు మీరు అన్నట్టే ఇప్పుడు.
షూర్. ఆ!
ఆ!
అవును.
మొత్తం పడిపోతున్నావు, నీకేమైంది? అంత స్ట్రాంగ్ ఉండుంటివి అట్లా అని. నాకు ఈ విన్నసాని నాకు ప్రేయర్ కూడా నాకు ఆన్‌లైన్ ప్రేయర్ మార్నింగ్ అంటే ఇదొక్కటి 24 అవర్స్ ప్రేయరే ఇగ మాకు.
హ్మ్.
24 hours prayer morning 4:30 ఉంటది. అందులో జాయిన్ అయితుంటి నేను.
హ్మ్.
ఈ విన్నసాని నాకు జాయిన్ కూడా కావాలనిపిస్తలేదు.
ఏంది మార్నింగ్ 4:30కే ప్రేయర్ ఉంటుందా?
అవును. అవును.
దశమభాగం ఇచ్చేవాళ్ళా?
దశమభాగం అని ఏం కాదు గానీ, అంటే ఈ ఊర్లో కొంచెం మా హస్బెండ్ కొంచెం ఒక పేరు ఉంటదనమాట.
హ్మ్.
ఏదైనా గాని మందిరానికి ఇగ వచ్చి అడుగుతాడు. ఇగ చాలా చేసినాం మందిరానికి. ఇదని కాకుండా రియల్ ఎస్టేట్ చేస్తాడు మా హస్బెండ్.
ఓకే. హుహు.
ఆ!
సరే.
అట్లానే వచ్చినయన్నీ ఇగ ఇస్తుంటిమి.
ఓకే. అలా
దశమభాగం అని కాకుండా మనకు దోచినంత సంతోషంగా ఇచ్చేస్తుంటిమనమాట.
ఓకే. మీ పిల్లలు?
అట్లా.
మీ పిల్లలు ఎంతమంది?
ఇద్దరు బాబులు. ఇప్పుడు పెద్దాయన ఇంటర్ సెకండ్ ఇయర్, చిన్నోడు 10th.
హ్మ్. ఇప్పుడు పిల్లలు కూడా చర్చికెళ్ళి కానుకలు దశమభాగాలు ఇచ్చేవాళ్ళా?
ఆ! ఇస్తుండే.
ఇప్పుడు పిల్లలకి మాత్రం నా పుస్తకం ఇవ్వండి. వాళ్ళు భవిష్యత్తు మాత్రం మీరు పాడు చేయొద్దు.
ఆ! ఆ!
4:30కు లేపి ప్రార్థనలో జాయిన్ చేపించి వాళ్ళ చదువులు కానీ, లేకపోతే వాళ్ళు మంచి భవిష్యత్తు ఉండవలసిన వాళ్ళు కాబట్టి, వాళ్ళ భవిష్యత్తు కోసమైనా ఈ బైబిల్లో కలుషితం అవ్వనివ్వకుండా కొంచెం బైబిల్ నుంచి దూరంగా పెట్టండి.
హ్మ్.
నా పుస్తకాలు చదివితే ఆటోమేటిక్‌గా వాళ్ళు దూరం అయిపోతారు. ఇప్పుడు మీ ఇంట్లో ఏమైనా హిందూ క్రిస్టియన్‌కి సంబంధించినటువంటి ఏమైనా ఉన్నాయా?
హ్మ్. మొత్తం అవే ఉన్నాయి వాక్యాలు మొత్తం అన్ని.
తీసేసి మంచి భగవద్గీత పెట్టుకోండి. తల్లిదండ్రులకు కూడా అంతిమ కొరివి కూడా పెట్టారు. బైబిల్లో ఉంటుంది. కన్న తండ్రి చనిపోతే తలకొరి పెట్టి కూడా యేసు పంపల.
అవును.
అలాంటి సందర్భాలు ఉన్నాయి. తల్లిదండ్రులను ద్వేషించమని ఉంటుంది.
అవును. అవును. ఈ మాట మా పాస్టర్ గూడా జెప్పిండు.
ఆ!
సొంతగా తల్లి చనిపోయినా గాని మందిరాన్ని వదిలిపెట్టి పోవద్దు. ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవునికియ్యాలే అని.
రేపటినాడు మీకే ఇలాంటి పరిస్థితి ఎదురైతే మీరు అది కరెక్ట్ అంటారా? దహన సంస్కారాలు కూడా చేయొద్దని చెప్పి మీ పాస్టర్ అన్నాడు. మరి అది రేపు మీ పిల్లల విషయంలో జరిగితే అప్పుడు మీకు శాంతి శాంతి జరుగుతుందా?
జరగదు.
అసలు ఈ మతం నేర్పే సిద్ధాంతాలు దేశానికి ప్రమాదకరం అని నేను ఇంటర్వ్యూలో చెప్పాను. మానవతా విలువలకు ఉండదు. మీకు చెప్పాను. మీకు ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పుగాని అబద్ధంగాని మీకు అనిపిస్తుందా?
అనిపిస్తలే.
అది ధైర్యం తెచ్చుకోండి అక్క, పర్లేదు. నేను వీలుంటే ఖచ్చితంగా మీ వాళ్ళు మీటింగ్ అరేంజ్ చేస్తే నేను ఖచ్చితంగా మన ఇంటికి వస్తాను. ఒకసారి వాళ్ళందరితో కూడా కూర్చోబెట్టి మాట్లాడతాను. వాళ్ళందరూ కూడా పాస్టర్ని ప్రశ్నించి, ఇప్పుడు పాస్టర్ అన్న వాడికి ఏం పని బాట ఏమి ఉండదు, వాడికి బైబిల్ బోధించడం తప్ప.
ఆ!
సరే.
కావాలంటే చూడండి ఇప్పుడు మీ పాస్టర్
నేను వాట్సాప్‌లో మా అడ్రెస్ పెడతాను. మాకు అవి పంపియండి.
ఇప్పుడు మాట్లాడుతున్న ఈ నెంబర్‌కి పెట్టండి. నేను రేపు మీకు కొరియర్ ప్యాక్ రెడీ చేసి పెడతాను. ఓకేనా?
ఓకే.
సరే అక్క మరి. జాగ్రత్త మరి ఉంటాను.